నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం సోమయాజులపల్లి గ్రామానికి చెందిన శీర్ల నాగసుబ్బయ్య, అవిలి రామకృష్ణ, అవిలి శ్రీదేవి, పోలయ్య, మురళి, ఆంజనేయులు, చెన్నయ్య, నాగయ్య వారి అనుచర వర్గం సుమారు 80 కుటుంబాల వారు వైకాపా నుండి తెదేపాలోకి మైదుకూరు టీడీపీ ఇన్ఛార్జ్ మరియు మాజీ ttd chairman putta sudhakar yadav సమక్షంలో చేరారు. ఈ సందర్భంగా putta sudhakar yadav మాట్లాడుతూ మాపై నమ్మకంతో పార్టీలో చేరిన వారికి అన్ని విధాల సముచిత స్థానం కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు భీమయ్యతో పాటు జనసేన ఇన్ఛార్జ్ పందిటి మల్హోత్రా, తెదేపా సీనియర్ నాయకులు రామచంద్ర నాయుడు, నాగమోహన్, సుబ్బారెడ్డి, చంద్ర ఓబుల్రెడ్డి తదితర నేతలు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
అలాగే జనసేన పార్టీ నుంచి కూడా మా సంపూర్ణ మద్దతు ఉంటుంది. చాలా నిజాయితీగా మేము ఇంతకుముందు 2017 నుంచి ఈ గ్రామంలో కూడా 2-3 సార్లు వచ్చాం, చాలాసార్లు వచ్చాం ఇక్కడికి. ఈ గ్రామంలో దాదాపు చాలామంది మాకు పర్సనల్గా తెలుసు. ఏ ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా జనసేన మరియు టీడీపీ పొత్తులో ప్రతి ఒక్క
అని చెప్పి మేము రిక్వెస్ట్ చేసుకునేవాళ్ళం. అది కాదు, ఇప్పుడున్న సందర్భము మాకు మా ఊరు మా గ్రామము మేము అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం పార్టీని అయితే మాకు అభివృద్ధి అవుతుంది అని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఎన్నో అరాచకాలు చేస్తున్నారు. ఎక్కడ చూసినా దోపిడీ, ఎక్కడ చూసినా దౌర్జన్యం. డీకేట్ భూములు ఎప్పటి నుంచో 34 సంవత్సరాల నుంచి చేసుకున్నటువంటి భూముల్లో అదే వ్యక్తులు చేసుకుంటుంటే ఇప్పుడు కొత్తగా పోవడము, ఈ వైకాపా నాయకులు ఆక్యుపై చేసుకోవడం. ఎందుకు ఆక్యుపై చేసుకున్నంటే పోలీసులు వచ్చి కేసు పెట్టడం. ఇది ఇలా ప్రధానంగా అయిపోయింది. ఒకటి కాదు, ప్రతి ఊర్లో కూడా అరాచకాలు ఎక్కువైపోయినాయి, ప్రతి గ్రామంలో అరాచకాలు ఎక్కువైపోయినాయి. ఇదే గ్రామంలో మొన్న ఇక్కడనే ఎక్కడ మన ఏది స్కూల్ ఉంది?